గుడ్ మార్నింగ్ అండి. My name is Bhaskar. హన్మకొండలో ఆర్టిస్ట్గా పనిచేస్తున్నాను ఒక 10 ఇయర్స్ నుంచి వెళ్ళి. మనము ఒక ఇప్పుడు ఫస్ట్ దేవాలయాల్లో, ఇప్పుడు మన డబ్బాల దగ్గర హనుమాన్ నగర్లోని హనుమాన్ దేవస్థానంలో మనము కడప ముగ్గులని వేసినాము. ఇక్కడ తామర పూలు, కలుషాలు, అంటే వెరైటీ అండ్ ఆల్ కలర్స్తో, అంటే ఎంత చక్కగా ఉందంటే ప్రతి గుళ్ళ ప్రతి దేవాలయాల్లో ఖచ్చితంగా ముగ్గులు అనేది వేయించుకుంటే చాలా మంచిది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజించేది ఏంటంటే కడప. కడప తర్వాతనే మన దేవుళ్ళకు హారతి కానీ ఏదైనా పూజలు చేస్తారు. ప్రతి ఒక్కరిని ఉద్దేశించి ఏంటంటే ప్రతి ఒక్కరికి మంచిగా ఇలా డిజైన్స్ వేస్తే ఒక ఆర్టిస్ట్ ఎంత కళాత్మకంగా ఉంటారో, మంచి కళాకారులు అది గుర్తించేదే ఈ ఆర్ట్ అన్నట్టు. మనం ప్రతి మనిషికి విలువ అనేది ఇవ్వాలి. అంటే ప్రతి టెంపుల్లలో అయ్యగారులు ప్రాముఖ్యంగా చాలా భక్తులకు చాలా విలువలు ఇస్తారు. మంచి పూజలు పునస్కారాలు చేస్తారు. అందరికీ సహకారంతో వాళ్ళు రోజు పూజలు అనేది ఉంటాయి. కావున భక్తులు ప్రతి ఒక్కరు వచ్చి దేవుణ్ణి ఆశీస్సులు కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై హనుమాన్, జై జై హనుమాన్.